భర్తని హత్య చేసి బెడ్రూమ్ లో టైల్స్ కింద దాచేసింది వీరనారి పతివ్రత. మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లా నల్సాపరాలోని సాయి వెల్ఫేర్ సొసైటీ. ఈవిడ పేరు చమన్ దేవి, ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇతని పేరు విజయ్ చవాన్, ముప్పై నాలుగు సంవత్సరాలు. ఈ విజయ్ చవాన్ అనే వ్యక్తి మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ గా పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరికి పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళకి ఆరు సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. వీళ్ళుండే ఇంటి పక్కన గదిలోనే మోను శర్మ అనే పదిహేడు సంవత్సరాల చిన్న పిల్లాడు ఒక డైలీ వేజ్ లేబర్ కూలి పనులు చేసుకుంటూ ఉంటాడు. ఇంటి పక్కనే ఉండడం వల్ల ఈ మోను శర్మకి ఈ చమన్ దేవికి ఇద్దరికి మధ్య ఒక ఇల్లీగల్ రిలేషన్ ఏర్పడింది. ఒక రోజు ఈ ఇద్దరికి సంబంధం ఉందని ఈ వీరనారి పతివ్రత అయిన చమన్ దేవిని ఈ విజయ్ చవాన్ అనే వ్యక్తి చూశాడు. ఈ చమన్ దేవిని తిట్టాడు. నెక్స్ట్ డే ఈ మోను శర్మ అలాగే ఈ చమన్ దేవి నిద్రపోతున్న విజయ్ చవాన్ రాత్రిపూట చంపేసి అదే ఇంట్లో టైల్స్ కింద బూట్ చేశారు. ఆ టైల్స్ వేసింది కూడా మన డైలీ లేబర్ పనులు చేసుకునే మోను శర్మ అనేవాడే. అలా ఒక మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ ని చంపేసి ఏమీ తెలియనట్టు కొన్ని రోజులు అక్కడే ఉన్నారు. విజయ్ చవాన్ కనపడట్లేదు అని అతని బంధువులు అడుగుతూ ఉంటే ఎక్కడికో వెళ్లిపోయాడని సమాధానం చెప్తుంది చమన్ దేవి. విజయ్ చవాన్ కోసం అతని బంధువులు వెతకడం మొదలు పెట్టారు. సడన్ గా ఈ మోను శర్మ, చమన్ దేవి అనే ఇద్దరు కూడా కనపడకుండా ఎక్కడికో వెళ్లిపోయారు. ఇంటికి తాళం వేసింది. ఇక బంధువులు ఆ ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్తే అక్కడ ఎవరూ లేరు. కానీ అదే ఇంట్లో ఒకప్పుడు వేసిన టైల్స్ లో ఏదో తేడాగా ఉందని కనిపెట్టిన విజయ్ చవాన్ తమ్ముడు వెంటనే ఆ టైల్స్ తొలగించి చూస్తే అక్కడ మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అయినటువంటి మన విజయ్ చవాన్ మృతదేహం దొరికింది. ఇక పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులు విచారణ చేశారు. పూణేలోని ఒక లాడ్జ్ లో ఇద్దరిని అరెస్ట్ చేసి ఆరు సంవత్సరాల చిన్న పిల్లాడిని విజయ్ చవాన్ బంధువులకు అప్పచెప్పారు. మరొకసారి వీరనారి పతివ్రత చమన్ దేవి చెప్పే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ వద్దు, డైలీ లేబర్ ముద్దు అని చెప్పే వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. పతివ్రత చమన్ దేవి గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీరనారి పతివ్రత వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.